ఈ దిన దేవుని వాగ్దానం కీర్తనలు 33:10. అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములు ఉండును. ప్రియ దైవజనమా, దేవాది దేవుడు ఈ దినమున నీతోనే మాట్లాడుచున్నాడు. నీ పరిస్థితి ఏదైనా, నీ శత్రువు ఎంతటి వాడైనా, నీ చెడు కోరి నిన్ను ఎంత బాధిస్తూ ఉన్నా భయపడొద్దు. ఎందుకంటే వారి ఆలోచన, వారి యొక్క క్రియలు దేవుని యొక్క సంకల్పం నుండి నిన్ను వేరు చేయలేవు. దేవుని యొక్క ప్రణాళికలను అడ్డగించలేవు. ఒకవేళ నీకు నష్టమే కలిగి ఉన్న ప్రియులారా, మరి దీనికంటే గొప్పదైనది, శ్రేష్టమైనది ఇవ్వదలిచి ఉండుటను బట్టి దేవుడు ఈ యొక్క కీడును అనుమతించాడు అని విశ్వసించి ధైర్యముగా ముందుకు కొనసాగండి. ఎందుకంటే మనము నమ్మిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన తన బిడ్డలను చేయి విడవడు, నిన్ను వారి ఎదుట సిగ్గు నొందనివ్వడు. ఆయన ఏ ప్రణాళిక అయితే నీ యందు కలిగి ఉన్నాడో దానిని తప్పక నెరవేర్చుతాడు. నిన్ను దీవించి నిన్ను దీవెనకరంగా నిలబెడతాడు. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.